Hello everyone, welcome back to our channel. ఈ రోజు అయితే మేము గోరింటాకు పెట్టుకుంటున్నాము. సో గోరింటాకు ఏం చేస్తే అంటే ఎలా రుబ్బితే మనకి ఎర్రగా పండుతుందో అనేది అయితే ఈ వీడియో. సో ఫస్ట్ మనం గోరింటాకు ఎర్రగా పండాలంటే మన గోరింటాకు ఉండాలి. సో గోరింటాకు కోసం అయితే మేము తోటలోకి వెళ్తున్నాం. మీరు కూడా మాతో వచ్చేసండి, రండి. ఇదిగోండి గైస్, మా గోరింటాకు చెట్టు అనమాట. ఇప్పుడు గోరింటాకు అంతా ఏరేసుకోవాలి. చాలా మంది తీసేస్తున్నారు, మనకు అడగకుండా తీసేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బట్ మనం ఏం అనలేం వాళ్ళు. సో ఎంత ఉందో అంత మనం ఏరుకుందాం. సో ఇప్పుడు మనం గోరింటాకు వేరుకుందాం. నేనంతా ఇదిగోండి చున్నీలో మొత్తం మొత్తం తీసుకుంటాను. కెమెరామ్యాన్ బాగా కష్టపడిపోతున్నారు. ఒక వీడియో తీ, టైం అయిపోతుంది టైం అయిపోతుంది అంటే ఫేస్ లో గ్లో, లిప్స్టిక్ రాసుకోవాలి గైస్. ఇదిగోండి మిక్సీ కప్ అనమాట. ఇందులో గోరింటాకు అంతా వేసేద్దాం. చాలా సేపు అయింది గైస్ వెయిట్ చేస్తున్నా, కరెంట్ లేదు, కరెంట్ కోసం వెయిటింగ్. ఓకే, కొంచెం కొంచెం మిక్సీ పట్టుకొని వేసుకుందాం. అయితే మెయిన్ గా చెప్పాల్సిన విషయం ఏంటి అంటే, మీరు వీడియో చూసినందుకే, మీరు చూస్తున్నందుకే అందుకు అనుకుంటా.
గైస్ కరెంట్ మళ్ళీ వెళ్ళి వచ్చింది, సో కొంచెం టైం పట్టింది అనమాట. ఇప్పుడైతే ఇది మిక్సీ జార్లో అంతా పెట్టేశాను. అయితే వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే, ఇదిగోండి ఇవన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నా. కొన్ని లవంగాలు, అలాగే దీన్ని తర్మాన్ అంటారు అనమాట. దీనికోసం మీకు ఎవరికి తెలియకపోయినట్టుంటే నాకైతే కామెంట్ చేయండి, మళ్ళీ మీకు చెప్తా. కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక చెక్క నిమ్మకాయ అనమాట. మొత్తం పిండేసుకో.
ఇదిగోండి గైస్, మన గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. మెత్తగా రుబ్బి చేసేసుకున్నాం కదా. అయితే ఇందులో మనం ఏవేవి వేసామో మీకు గుర్తుందా మళ్ళీ చెప్తున్నాను. నేనైతే కొంచెం ఒక నాలుగైదు లవంగాలు, అలాగే ఒక చెక్క నిమ్మకాయ, అలాగే కొంచెం తర్మాన్ తర్మాన్ అంటే వేసాము. ఓకేనా, తర్మాన్ అంటే తెలియకపోయినట్టుంటే నాకైతే కామెంట్ చేయండి, నేను దానికోసం మళ్ళీ ఇంకో వీడియో చేసి పెడతాను. సో ఇవన్నీ వేసుకొని ఇప్పుడైతే గోరింటాకు పెట్టుకుందాము. ఇప్పుడైతే గోరింటాకు అంతా మనం రుబ్బేసుకున్నాం కదా. సో ఈ రుబ్బుకుంది ఇప్పుడు వైరల్ అవుతుంది కదా బాగా, కాల్లో అదే కింద వేసి కొంచెం గోరింటాకులో ఎక్కువ వాటర్ కలుపుకొని కాలు పెట్టేది. సో ఎలా పండుతుందో ఏంటో అది కూడా చూసేద్దాము. మధ్య మధ్యలో కాలు ఇలా కలుపుతుందండి, ఎందుకంటే ఆకు అంతా కిందకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఈ రెండు చేతులు కూడా గోరింటాకు పెట్టుకొని ఎలా పండిందో ఏంటో రేపు మార్నింగ్ చూపిస్తాము. సో అంతవరకు వచ్చేస్తుందండి. గోరింటాకు ఎలా చేసుకుంటే బాగా పండుతుందో మీరు చూసారు కదా. అయితే నేను ఎలా పెట్టుకున్న తర్వాత ఎలా పండిందో ఏంటో అనేది మీకు చూపించలేదు, ఇప్పుడైతే చూపిస్తున్నాను చూడండి. చూసారా, యాక్చువల్లీ ఇటు సైడ్ పెట్టుకుంది నైట్ పెట్టుకున్నాను, మంచిగా ఉంది. ఇదైతే పొద్దున్న లేచి పెట్టుకున్నా కొంచెం ఆరెంజ్ గా ఉంది. మీరు ఎలా మీ ఇష్టం, ఎంత టైం వరకైనా పెట్టుకోవచ్చు, కానీ నేనైతే పక్కా చెప్తాను ఇంత మంచిగా అయితే గోరింటాకు పండుతుంది. ఆ గోరింటాకు ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. ఇంతవరకు చూసినందుకు thank you. అలాగే ఇకపై కూడా సపోర్ట్ చేస్తూ ఉంటారని కోరుకుంటూ మీ ఆశ.